హలో ఫ్రెండ్స్, నమస్తే. విజయనగరంలో శ్రీ మహాకాళేశ్వర సహిత కాళికా దేవాలయం దాసన్నపేటలో శ్రీ కాళికాదేవి బోనాల మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బోనాల మహోత్సవాలు ఎంతో వైభవంగా జరిగాయి. నవంబర్ 2 నుంచి నవంబర్ 6 వరకు ఈ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. నవంబర్ 2న కాళికాదేవి అమ్మవారికి నేత్రోత్సవం. ఇక నవంబర్ 3వ తారీఖు కార్తీక సోమవారం అమ్మవారి చల్లదనానికై ముర్రాట అభిషేక మహోత్సవం, ఊరేగింపు సంబరం. నవంబర్ 4వ తారీఖు మంగళవారం శ్రీ కాళికాదేవి అమ్మవారికి నిత్యశాంతి కోసం బోనాల మహోత్సవం, ఊరేగింపు సంబరం. ఆ ఊరేగింపు సంబరాల్లో ఇలా పులివేషాలు అవన్నీ కూడా చూశారు కదా. ప్రతి సంవత్సరం ఈ బోనాల మహోత్సవాలు కార్తీక మాసంలో చాలా అద్భుతంగా జరుగుతాయి. ఇక కార్తీక పౌర్ణమి 5వ తారీఖు బుధవారం రోజు అమ్మవారికి ఆలయంలో కుంకుమార్చన జరిపించారు. ఇక రాత్రి అయితే 7 గంటల నుండి జ్వాలాతోరణం జరిపించారు. చాలా అద్భుతంగా జరిగాయి. 6వ తారీఖు గురువారం రోజు 12 గంటల నుంచి మహా అన్నదాన సమారాధన జరిగింది. ఈ విధంగా నవంబర్ 2 నుంచి నవంబర్ 6 వరకు శ్రీ కాళికాదేవి అమ్మవారి బోనాల మహోత్సవాలు చాలా అద్భుతంగా జరిగాయి. మీరెవరైనా ఈ బోనాల మహోత్సవాల్లో పాల్గొన్నారా? ఒకవేళ పాల్గొన్నట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ ఆలయంలో అక్టోబర్ 10 నుండి నవంబర్ 11 కార్తీక మాసమంతా కూడా శ్రీ మహాకాళేశ్వర స్వామికి విశేష పూజలు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఆకాశ దీపాలు చాలా అద్భుతంగా పూజలు నిర్వహించబడుతూ ఉంటాయి. నేనైతే ప్రతిరోజు శ్రీ మహాకాళేశ్వర స్వామి, మహాకాళికాదేవి అమ్మవారిని దర్శించుకొని దీపం పెట్టుకుంటాను. ఇక శ్రీ కాళికాదేవి అమ్మవారి ఆలయంలో ముఖద్వారము, ఇంకా ఆలయం వెనుక భాగంన 31 అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. దాసన్నపేటలో రింగ్ రోడ్డుకు ఎదురుగా ఈ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణం కోసం ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే దాతలు వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఆలయ కమిటీ వారికి అందజేసి ఆలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నారు. జై శ్రీ కాళికామాతాదేవి అయిన నమః. ఓం యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సమస్థిత నమస్తస్యే నమస్తస్యే నమో నమః. యా చండీ కాళి భద్రకాళి రుద్రరూపేణ సమస్థిత నమస్తస్యే నమస్తస్యే నమో నమః.